Hello, hi, welcome to my channel. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే చిన్న ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో యాక్చువల్గా అప్పుల గురించి ఈరోజు అయితే నేను ఒక చిన్న టాపిక్ తీసుకుంటున్నాను. సో దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. సో చాలామంది ఏం చేస్తున్నారంటే, అరే నా పక్కింటోళ్ళు, లేకుంటే నా బంధువులు, లేకుంటే నా ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళు బైక్ తెచ్చారు, కార్ తెచ్చారు, సో నేను తీసుకురావాలా అనుకుంటారు. సో మీరు తీసుకురావాలా అనుకోవడం తప్పు లేదు, కాకపోతే మన దగ్గర ఆ అమౌంట్ ఉంటే తీసుకొని రండి. మన దగ్గర ఆ తగ్గట్టు అమౌంట్ లేనప్పుడు అప్పు చేసి అప్పు తీసుకొని రావాల్సిన పని అయితే ఏం లేదు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని అవసరం, అవన్నీ అనవసరం. నీ ఫ్యామిలీ, నీ పిల్లలు, నీ జీవితం, నువ్వు బాగుంటేనే. నువ్వు ఈరోజు నీ దగ్గర ఒక 10 రూపీసే ఉంది, కానీ నువ్వు అనేవాడి ఉంటే రేపు ఆ 10కి 100, 1000 ఇంకా ఎక్కువ కూడా సంపాదిస్తావు. బట్ ఆ అప్పులు చేసి నువ్వే లేకోకుండా పోతే నీ వెనకాల నిన్ను నమ్ముకున్న పిల్లలు, భార్య, ఫ్యామిలీ చాలా సఫర్ అవుతారు. సో నేను దీనివల్ల చెప్పదలుచుకున్నది ఏమంటే ఒకటే, మీరు ఎప్పుడన్నా కానీ ఏదన్నా కానీ ఒక వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాలనుకుంటే కష్టపడండి, సంపాదించండి. ఈరోజు తీసుకోవడానికి కుదరలేదు అనుకోండి, అంటే ఈరోజు మేబీ మీరు ఒక బైక్ కొనాలనుకుంటారు, మీ దగ్గర అమౌంట్ లేదు, ఈ రోజు కొనొద్దండి, మీ దగ్గర అమౌంట్ అడ్జస్ట్ అయినప్పుడే కొనండి, ఓకేనా? సో ఇది జస్ట్ నా సజెషన్, ఎందుకంటే నేను చాలా వరకు చూస్తున్నాను అప్పులు తీసుకుంటున్నారు అంటే బయట వాళ్ళతో కంపేరింగ్, అంటే వాడు తెచ్చాడు నేను తీసుకురావాలా, వీళ్ళు తీసుకున్నారు నేను తీసుకురావాలా. సో ఇది కాదండి, మన దగ్గర ఎంత ఉందో అంతలో హ్యాపీగా ఉంటే మనము బాగుంటాం, మనల్ని నమ్ముకున్న వాళ్ళు బాగుంటారు. సో మనం ఎప్పుడైతే అధిక అప్పులు, అధిక షోకీలు, అంటే ఖర్చులు మెయిన్ మన ఆదాయానికి మించి మనం ఖర్చు చేసినప్పుడే మన లైఫ్ అనేది దెబ్బతింటుంది, మన ప్రశాంతత కోల్పోతుంది, మన ఫ్యామిలీ సఫర్ అవుతారు. సో ఇది చాలా మంది గుర్తుకు పెట్టుకోండి, దీని గురించి కొద్దిగా ఆలోచించండి. అప్పు తీసుకురావడం పెద్ద విషయం కాదు, దాన్ని మనం కట్టగలమా లేదా, మన దగ్గర ఎంత రొటేషన్ అవుతుంది. సో తీసుకునేటప్పుడేమో మన దగ్గర ఎర్నింగ్స్ ఎట్లుంటాయి, మనకు మంత్లీ ఫర్ సపోజ్ 5,000 మంత్లీ వస్తుంది అనుకోండి, ఓకేనా? మంత్లీ 5,000 వచ్చేవాడు ఏమనుకుంటాడు, అరే 10,000 కదా, 1,000 రూపాయలే కదా నేను నెలకు కట్టాల్సిండేది, 4,000 ఇంటికి పెట్టుకొని ఓ 1,000 కట్టేద్దాంలే అనుకుంటారు. కానీ నువ్వు ఒకరి మీద డిపెండ్ అయినప్పుడు, అంటే నీకు నెలకి 5,000 రావాల్సిన సమయంలో పని లేకనో నీ ఆరోగ్యం బాగాలేకనో నీకు రావాల్సిన జీతం నిలబడిపోతే నువ్వు కట్టాల్సిండే అప్పు కూడా నిలబడిపోతుంది. ఈ నెల కట్టని అప్పు నెక్స్ట్ నెల పెరుగుతుంది. So step by step, step by step అక్కడ అప్పు ఇచ్చిన వ్యక్తి ప్రెజర్ పెడతాడు. సో ఆ ప్రెజర్ని తట్టుకోవడానికి నువ్వు ఇంకొక వ్యక్తి దగ్గర అప్పు చేయాలి. సో ఇవన్నీ అవసరమా? సో వీలైనంత నువ్వు ఈ రోజు తీసుకురావాలనుకున్నావు కదా, రేపు తీసుకురా, నీ దగ్గర డబ్బులు అడ్జస్ట్ అయినప్పుడు తీసుకురా. ఎందుకంత ఆత్రము, ఎందుకంత అర్జెంటు? సో వీలైనంత చూసుకొని పోండి.
నేను కొన్ని కొన్ని చూశాను, అందువల్ల ఇలా కాకూడదని చెప్తున్నాను జస్ట్ అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో నా టాపిక్, నా కాన్సెప్ట్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక చిన్న షేర్. దీనికోసం మాత్రం అయితే టాపిక్ మాట్లాడలేదు. సో వీలైనంత సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇలాంటి మరెన్నో టాపిక్స్ నేను మీ ముందరికి తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో అంతేకాకుండా ఈ టాపిక్స్ అనేటివి జస్ట్ ఏదో నేను ఛానల్ కోసం చేయడం లేదు, నా మనసుకు అనిపించి ఇది చెప్పాలనిపించి చెప్తున్నాను. సో ఇంతసేపు నా ఛానల్ని చూసినందుకు thanks, మనస్ఫూర్తిగా thanks. Subscribe చేసుకోండి ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు. సో మీకు నా కాన్సెప్ట్ నచ్చినట్టయితే ఇంకో కొందరికి షేర్ చేయండి. సో వీలైనంత అవాయిడ్ చేయండి ప్లీజ్. Thank you. అప్పులను అవాయిడ్ చేయండి. <laughs>